జిల్లాలోని అన్ని మండలాల్లో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వైద్యాధికారి తుకారాం రాథోడ్ ఆదేశాల మేరకు పరిసరాలు పరిశుభ్రంగా ఉంచేందుకు శ్రమదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని జానంపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వైద్యురాలు శృతి, పినపాక ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వైద్యురాలు దుర్గా భవానీ మధు తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా శుక్రవారం పినపాక మండలం జానంపేట మండలం పినపాక ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో శ్రమదాన కార్యక్రమాన్ని చేపట్టారు. పిహెచ్సిలో మెడికల్ ఆఫీసర్లు అలాగే సిబ్బంది పరిసరాలను శుభ్రం చేశారు. అనంతరం సామూహిక భోజన కార్యక్రమాన్ని నిర్వహించారు. సిబ్బంది మొత్తం ఒకే చోట కూర్చొని భోజన కార్యక్రమం చేశారు. ఈ సందర్భంగా వైద్యులు మాట్లాడుతూ ఆరోగ్య కేంద్రాల పరిశుభ్రతకు ప్రజల ఆరోగ్య పరిరక్షణకు అత్యంత కీలకమని తెలిపారు. భవిష్యత్తులోనూ ఇలాంటి కార్యక్రమాలు కొనసాగిస్తూ పరిశుభ్రత వాతావరణాన్ని కాపాడేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు.
ఇది నా పార మేడం, ఇంటికాడ నుండి తెచ్చిన. ఎరండి మొత్తం.